ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మజ్ఞానావళి మాల, అందులో మనం మూడవ శ్లోకంలో ఉన్నాం. ఓం నిత్యశుద్ధ విముక్తోహం నిరాకారోహమక్షరః భూమానందస్వరూపోహం అహమేవాహమవ్యయః. నిత్య శుద్ధ, నేను అంటే బ్రహ్మ నిత్యుడు, బ్రహ్మస్వరూపమును. ఇప్పుడు ఈ సృష్టి ఉన్నది కదా, బ్రహ్మను ఎవడైనా చూచాడా అంటే ఎవడు చూసినా లేదు, ఎవడు చూసినా లేదు. మరి ఎవడు చూసినా లేకపోతే వాని మాట మనం ఎందుకు నమ్మాలా అంటే, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేన ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైన మన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. ఆ బ్రహ్మతత్వాన్ని చెప్తూ ఉంటే చాలా గొప్పగా ఉంటుంది, వింటూ ఉంటే కూడా చాలా గొప్పగా ఉంటుంది. సరే, అంతా బాగానే ఉంది. ఎవడైనా తెలిసిన వాడున్నాడా? ఎవడైనా పూర్తిగా తెలిసిన వాడున్నాడా? ఎవడు లేడు. నలుగురు గుడ్డోళ్ళు ఏనుగును చూసేదానికి పోయినారు. వాళ్ళు గుడ్డోళ్ళు కదా, వాళ్ళకి ఏనుగు ఏం కనిపిస్తుంది? వీళ్ళు ఏం చేశారంటే, ఒకడేమో తొండం పట్టుకున్నాడు, ఒకడేమో కాలు పట్టుకున్నాడు, ఇంకోడేమో కడుపు పట్టుకున్నాడు, ఇంకోటేమో తోక పట్టుకున్నాడు. తొండం పట్టుకోండి ఎవడేమంటాడు, కాడిమాను మాదిరుందిరా అంటాడు. ఆ తొండం ఎట్లుంటుంది అది? అంత పొడువుగా ఉంది, అట్లా ఉంది అన్నాడు. కాళ్ళు పట్టుకోండి ఎవడేమన్నా అంటే స్తంభం మాదిరుందిరా అన్నాడు. కడుపు పట్టుకోండేవాడు బాణ మాదిరుందని అన్నాడు. తోక పట్టుకోండేవాడు చీపురు కట్టు మాదిరి ఉందని అన్నాడు. నలుగురు చెప్పింది తప్ప, నలుగురు చెప్పింది కరెక్టే, కానీ వాళ్ళు ఏ ఏ భాగాన్ని పట్టుకున్నారో అది మాత్రమే చెప్పినారు. ఎందుకంటే వాళ్లకు కండ్లు లేవు, కండ్లు లేవు కదా, కండ్లు లేవు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏ దాన్ని పట్టుకున్నారో అదే ఏనుగు అని అనుకున్నారు. అలాగే భగవంతుణ్ణి కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా తెలుసుకుంటూ ఉంటాడు. కాబట్టి భగవంతుడు ఇదే అని అంటూ ఉంటారు. అప్పుడు కండ్లుండేవాడు ఒకడు వచ్చినాడు అక్కడికి. కండ్లుండేవాడు వస్తే వీళ్ళు నలుగురు గలాట పడుతున్నారు. ఏమని? నేను చూసిందే కరెక్ట్ ఏనుగును అంటున్నారు. నేను చూసిందే కరెక్ట్ అని అంటున్నాడు. వీడు చూసింది కరెక్టా? కరెక్టే, కానీ కరెక్ట్ కాదు. అప్పుడు కండ్లుండే ఆయన చెప్పాడు, నాయన మీరు చూసిందంతా కరెక్టే, కానీ పూర్తిగా కరెక్ట్ కాదు.
ఇప్పుడు పూర్తిగా కరెక్ట్ అంటే ఏంటి? నలుగురు చూసింది కలిపి ఏనుగవుతుంది. ఇప్పుడు వీడికి కండ్లు ఉండేది కాబట్టి వీడికి మొత్తం బాగా స్పష్టంగా తెలుస్తుంది. అలాగే వేదమాత వేదమాత మనకేం చేస్తుందంటే బ్రహ్మతత్వాన్ని బాగా వివరించి చెప్తుంది. అది ఋషిప్రోక్తం, ఋషులు చెప్పినటువంటి విషయం. అంటే ఋషులు దర్శించినారు అంటే దర్శనం అంటే వాళ్ళు ఆ యొక్క తత్వాన్ని చాలా స్పష్టంగా అనుభవములోనికి తెచ్చుకున్నారు. అది ఋషులు వాళ్ళు చెప్పినారు చూడండి. వాళ్ళు చెప్పిన దాన్ని పట్టుకొని మనం కూడా ఏం చేయాలంటే మనం కూడా ఆ మార్గంలో పోతే మనం కూడా అలాగే తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు ఆ ఋషులు చెప్పినటువంటిది కరెక్టా అని మళ్ళా డౌట్ వస్తుంది. సంశయం అని అంటారు దాన్ని, సంశయ దోషం. ఇప్పుడు వీడేమంటాడంటే ఇప్పుడుండే టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి దాన్ని ఏమంటారు, ఈ కలియుగము, ఇప్పుడు ఒక టెక్నాలజీ ఉంది, అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏం టెక్నాలజీ లేదు, వాళ్ళకేం తెలియదు, వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళకి తెలుసుకున్నటువంటి దాన్ని ఒకటి చెప్పినారు. కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్నంతా నమ్మాల్సిన అవసరం లేదు. భగవద్గీతను గురించి ఏమన్నారు తెలుసా? భగవద్గీతను గురించి వీళ్ళు ఏమన్నారంటే, ఈ వేరే సిద్ధాంతాలను కొన్నింటిని పట్టుకొని ఉంటారు. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యో ఆనాడు అర్జునునికి యుద్ధం చేయనంటే ఆ యుద్ధం చేయనన్న అర్జునునికి ఏదో ఒక విధంగా అర్జునుడు యుద్ధం చేసేటట్లుగా భగవ శ్రీకృష్ణుడు చెప్పినాడు. ఇప్పుడు కూడా మీరు ఏదన్నా ఒక పని చేయాలంటే వాడికి ఏదో చాక్లెట్లో బిస్కెట్లో ఏంటో ఇస్తామని చెప్పి వాడి దగ్గర పని చేపిస్తారు కదా, అట్లా చేయించుకున్నాడు. అట్లా చేయించుకొని ఉంటే దాన్ని పట్టుకొని మీరు వచ్చి మాకు చెప్తా ఉంటారే, బాగుంది కదా లాజిక్. అది
తెలియని వాళ్ళు అలా
వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇది తిరుపతిలో తిరుపతిలో అన్న మాట ఇది. వాళ్ళు వాళ్ళొక వాళ్ళొక కల్ట్కి అలవాటు పడిపోయి ఉంటారు.
అలవాటు పడిపోయి దీనిని వాళ్ళు భగవద్గీతనే తిరస్కరించినారు. చూసుకోండి, మళ్ళీ ఇంక వాళ్ళని ఇంకేమనాలి, ఎంత ప్రబుద్ధులో అట్లాంటి మహానుభావులు. సరే, మనకి ఇప్పుడు అవంతా ఎందుకు, ఇట్లాంటివన్నీ ఉంటాయని చెప్తూ ఎందుకు చెప్తున్నాం? మన బుద్ధులు కూడా చాలా గొప్పవి కాబట్టి, మన బుద్ధులు కూడా పోతా ఉంటాయిగా, కాబట్టి మన బుద్ధిని కూడా ఏం చేయాలో ఆలోచింపజేసి శాస్త్రం చెప్తా ఉండే విధానంలో మనం మార్చుకోవాలా. నిత్యం బ్రహ్మ నిత్యం. బ్రహ్మను గురించి నిత్యం శాస్త్రం ఏం చేస్తుందంటే దాని గురించి తెలుసుకోవాలనేటువంటి వాళ్ళకి ఇప్పుడు అవాంతర వాక్యాలని ఉన్నాయి వేదంలో. అవాంతర వాక్యములు అంటే ఏంటంటే ఒకదాని గురించి చెప్తాయి, ఒకదాని గురించి చెప్తాయి, దాన్ని అవాంతర వాక్యం అని అంటారు. ఇప్పుడు అవాంతర వాక్యాలను పట్టుకొని కొంతమంది వెళ్ళిపోతుంటారు. అంటే ఇప్పుడు ఎట్లంటే, ఇప్పుడు మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన భగవద్గీతలో ఉంది. అదేవిధంగానే ఉపనిషత్తులో యథా విస్ఫులింగాః అని వస్తుంది. ద్వా సుపర్ణ సఖా సయుజ అని వస్తుంది. ఇప్పుడు ద్వా సుపర్ణ సఖ సయుజ, ఒక ఒక కొమ్మ, ఒక చెట్టు ఉన్నది, చెట్టుకు పైన ఒక కొమ్మ ఉన్నది, క్రింద కొమ్మలు ఉంటాయి, క్రింద కొమ్మలో ఒక పక్షి ఉంది, పైన కొమ్మలో ఒక పక్షి ఒకటి ఉంది. ద్వా రెండు, సుపర్ణ అంటే రెండు కొమ్మలతో కలిసినటువంటి దాంట్లో రెండు కొమ్మలు ఉన్నాయి, ఆ రెండు కొమ్మల మీద రెండు ఉన్నాయి. సఖ, అవి రెండు ఒక పక్షి, ఆ పక్షి ఒకటి, ఈ పక్షి ఒకటి, స్నేహితుల్లాగా ఉన్నాయి. సయుజ, ఆ రెండు కూర్చొని ఉన్నాయి. అయితే ఇవి రెండు ఎట్లున్నాయంటే, ఒకటి ఫలాలను అనుభవిస్తూ ఉంది, ఒకటి ఏమీ తినట్లే, కానీ కానీ బాగుంది అది. అప్పుడు రెండు ఉన్నాయని చెప్పిందిగా.
తర్వాత యథా విస్ఫులింగాహ, ఇంకొకటి ఉదాహరణ. అగ్ని గుండం అనేటువంటిది ఒకటి కాల్ కాలుతూ ఉంది. కాలుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అగ్ని కాలుతూ కాలుతూ ఉంటే ఆ ఇనుప రవ్వలు పైకి పోతూ ఉంటాయి. ఇనుప రవ్వలు పైకి పోతున్నాయి కదా. ఆ ఇనుప రవ్వలు ఇప్పుడు ఈ సారీ అగ్ని రవ్వలు, నిప్పు రవ్వలు పైకి పోతూ ఉంటాయి. ఆ నిప్పు రవ్వలు ఇప్పుడు వేరుగా ఉన్నాయి కదా,
అవును.
అవి వేరుగా ఉంటాయి. ఈ ఈ నిప్పు వేరు, ఆ ఆ రవ్వలు వేరు, అవి వేరైనాయి కదా,
ఆ రవ్వ వేరు. సపరేట్ అయిపోయి ఎగురుతూ ఉంటాయి.
వెళ్తూ ఉన్నాయి. ఇక్కడేమో ఈ రెండు పక్షులు ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. అలాగా జీవేశ్వరులు ఉన్నారు అని చెప్పింది ఉపనిషత్. అంటే రెండు పక్షులు ఉన్నాయిగా, పైన ఒక పక్షి, కింద ఒక పక్షి.
అవునండి.
ఇక్కడ మంట ఇక్కడ మండుతోంది, రవ్వలు పైన పోతున్నాయి, అగ్గి రవ్వలు. అప్పుడు అవి వేరు కదా, ఇవి వేరు కదా.
అవును.
ఇవే అవిగా ఉండినా వేరు కదా, వేరైనాయి కదా, వేరే కదా వెళ్తున్నాయి.
వేరే వెళ్తున్నాయి.
ఇప్పుడు ఇది ఇది చెప్పింది ఎవరు? ఉపనిషత్ చెప్పింది. అదేవిధంగా భగవద్గీత కూడా ఏమనింది? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన, నా అంశము ఈ జీవలోకంలో ఉన్నది అని చెప్పింది. అంటే నా అంశము జీవలోకంలో ఉంది అంటే అప్పుడు నేను వేరు, ఈ జీవుడు వేరు అయ్యిందిగా. నా అంశ కన్ను నా అంశ, నేను కాదుగా. చేతులు నా అంశ, అంటే నా నా శరీరంలో ఒక భాగము అయిందిగా. అట్లాగే ఈ జీవ జీవత్వము, జీవుడు కూడా ఉండేటువంటి వాడు నా అంశ అని చెప్పినారు. అప్పుడు చూసేదానికి ఎట్లుంది ఇప్పుడు? ఇది వేరు వేరు, అంటే జీవులందరూ వేరు వేరు వేరు. జీవులు వేరైపోతే వాళ్ళు నిత్యం ఎట్లవుతారు? నిత్యం అది, ఇవి నిత్యం కాదు. చూడండి ఎట్లా వచ్చేస్తుందో. జీవాత్మనో అనన్యత్వం అభేదేన ప్రశస్యతే నానాత్వం నిందతే యశ్చ తదేవం హి సమంజసం. జీవాత్మనో పృథక్తత్వం ప్రాగుత్పత్తే ప్రకీర్తిత ప్రకీర్తిత భవిష్యద్వృత్వా గౌణం తద్ ముఖ్యత్వం హి నయుజ్యతే. అయ్యా ఇప్పుడు వీడున్నాడు, వీడికి జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అనే కదా ఉన్నాడు వీడు.
అవును.
వీడికి నాయన నువ్వే బ్రహ్మ అని చెప్తే వీడికి ఏమర్థం అవుతుంది?
అవును.
అసలు వీడు జీవుడని కూడా వీడికి తెలియదు, వీడికి జీవుడని కూడా వీడికి తెలియదు. అప్పుడేం చేయాలి? ఆ జీవుడున్నాడు, ఈశ్వరుడున్నాడు. జీవుడు ఈశ్వరుడు ఇద్దరున్నారు. ఆ ఇద్దరున్నప్పుడు ఆ ఈశ్వరుని యొక్క అంశగా జీవుడు ఉన్నాడు, తెలుసుకో. ఈయన చెప్తా అనేది కరెక్ట్ అంటాడు. ఇప్పుడు ఈయన చెప్తా అంటది కరెక్ట్ అంటాడు. అంటే వీడి కోసం అభ్యు అభ్యుపేత్యవాదం అని అంటారు దాన్ని. అభ్యుపేత్యవాదం అని అంటే వీడిని ఉద్దేశించి వీడి కొరకు శాస్త్రం ఏం చేసిందంటే ఒక మెట్టు దిగి వాడికి సరిపోయేటట్లుగా చెప్పి వాడి మనస్సును కొంచెం మార్చేటట్లు చెప్పింది. జీవాత్మను పృథక్ తత్వం ప్రాక్ ఉత్పత్తేహే, వీడికి జ్ఞానము కలగక ముందు వేరు వేరు అనేటట్లుగా ఉంటుందప్ప అది నిజమే అని చెప్పింది. భవిష్యద్వృత్వ అంటే వీడు వీడికి జ్ఞానం కలగగా కలగ కలగ తెలుసుకుంటూ పోతే అప్పుడు ఇదేమవుతుంది?
ఒకటైపోతుంది.
ముఖ్యత్వం హి నయుజ్యతే, అప్పుడు ఇది ముఖ్యం కాదు, అప్పుడు గౌణమైపోతుంది. గౌణం అంటే అసలు లేదు ఇంకది, ఇంకా పైకి పోయిన తర్వాత ఇంక వీడికి చెప్పాల్సిన అవసరం లేదు.
లేదు,
అయితే మనోళ్ళు ఏం చేశారంటే ఆ పైన ఉండేదాన్ని విడిచిపెట్టేస్తారు,
అక్కడితో ఆపేశారు.
ఈటికి పోయి నిలిపేస్తారు, ఈడ పట్టుకొని నిలిపేస్తారు. కొంతమంది రెండో తరగతి మూడో తరగతి చదివి ఉంటారు చిన్నప్పుడు, అని నిలిపేసి ఉంటారు. వాడేమంటాడు, ఎవరిని అడిగినా కూడా నేను స్కూల్కి పోయినా అంటాడు. ఇప్పుడు డిగ్రీలో కూడా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతాడు, చేరి నిలిచిపోతాడు, వాడు డిగ్రీ అంటాడు.
డిగ్రీ అంటారు.
డిగ్రీ ఫైనల్ ఇయర్ కూడా అయింది, వాడేమంటాడు, వాడు కూడా డిగ్రీ అంటాడు.
పాస్ అయినోడు డిగ్రీ అంటాడు, పాస్ కానోడు డిగ్రీ అంటాడు.
అంటే అందరూ డిగ్రీనేనా? అందరూ డిగ్రీనే. అట్లాగే ఇక్కడ కూడా వీళ్ళేమంటే మొదట్లో పట్టుకుంటారు, ఇదే కరెక్ట్ అని ఇక్కడ కూర్చుంటారు. కాబట్టి విచారణ చేసి తెలుసుకుంటే అర్థమవుతుంది. సరే, సాపేక్ష నిత్యం గురించి చెప్పుకున్నాం, ప్రవాహ నిత్యం గురించి చెప్పుకున్నాం. ఈ ప్రకృతి అనేటువంటిది కల్పిస్తుంది కదా, ఈ ప్రకృతి అనేటువంటిది నీకు ప్రవాహ నిత్యము అంటే ఇది పరిణామ రూపంగా ఉంటూ నీకు కనిపిస్తూ ఉంది. పరిణామంగా ఉందా లేదా? రోజు మారుతుందా లేదా? వాతావరణం అంతా మారుతూ ఉంది. ఈ ఈ రోజు ఉన్నట్లే రేపు ఉంటుందా? ప్రతి ఒక్కటి మారుతూ ఉంది. కాబట్టి ఇది పరిణామంగా ఉంది. కానీ నీకు పరిణామంగా ఉందని నీకు తెలుస్తా ఉందా? నీకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక ఒక సామెత ఏంటంటే, లావులో వంపు తెలియదట. ఒక సామెతను తెలుసా?
లావులో వంపు
లావులో వంపు తెలియదు
అంటే సన్నగా ఉంటే ఆ వంపు తెలుస్తుంది, లావుగా
అంటే అంతే. ఇప్పుడు ఒక మానుందండి, కొయ్య, ఇంత లావు ఉందండి మాను, ఇంత లావు ఉండే మానును కట్ చేసినాం, అది ఇట్లా వంగి ఉందండి, ఇట్లా వంగి ఉంది. ఇట్లా వంగి ఉంటే ఇప్పుడు ఇంత లావు కట్ చేసినా కూడా దాన్ని తీసుకొని పోయినామని అనుకోండి, వాడు ఏం చేస్తాడు?
కరెక్ట్ కట్ చేస్తుంది,
కట్ చేసి స్ట్రైట్గా వస్తుంది రాదా చెక్కలో.
వస్తుంది.
మరి లావు ఉందే,
అలా ఉంటే తెగిపోయింది,
లావు ఉంటే మరి వంపు రావాలి కదా దాంట్లో.
లావులో కవర్ అయిపోయిందా?
ఆ లావులో వంపు పైనుంది, వంపు పైనుంది, లోపలంతా
సన్నగా
నార్మల్గానే
లోపల బాగా ఉంది. అందువలన ఆ లోపల ఉండేటువంటిది స్ట్రాంగ్గా ఉంది, ఆ లావుగా ఉండేదాని వలన ఆ వంపు యొక్క ప్రభావం
పోయింది.
లేదు లేదు.
పోయింది, పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఉండదు. అంటే లావు ఉన్నప్పుడు ఈ వంపు అనేటువంటిది పెద్ద తెలియదు. ఎందుకు చెప్పినాం దీన్ని? ఏం చెప్పినాము?
అదేనండి, అంటే ఈ ఈ ప్రవాహ దీనికి ఆ అంటే పైన ప్రవహిస్తున్నది మనకి తెలియదు అని చెప్పారు.
ప్రవాహం
సామిళ్ళలో కట్టేసినప్పుడు
మీదన
కింద
కూడా
కిందనైతే పారుదల అనేది తెలుస్తుంది, పైన ఒకేలా ఉంటుంది, సమానంగా ఉంటుంది అని తెలియదు కదా.
ఫాస్ట్గా వెళ్తా ఉంటుంది, కానీ పైన నిమ్మలంగా ఉంటుంది.
ఏమన్నారు?
సామిళ్ళలో కట్టేసినప్పుడు ఈ వంపులంతా ఫస్ట్ ఎత్తేస్తారు, పై పక్క ఎత్తేసి మళ్ళీ వాళ్ళు.
కాబట్టి ఆ లావు ఉండే దానివలన ఏంటంటే ఆ పైన ఉండేటువంటిదంతా వెళ్ళిపోతుంది. పైగా ఒకవేళ వంపు ఉందని అనుకోండి, ఆ పైన ఉండేటువంటిది కట్ చేస్తాడు చూడు, బాగా స్ట్రైట్గా ఉండేదాన్ని తీసుకుంటాడు, ఆ వంపు ఉండేదాన్ని తీసేసి దానిని మళ్ళీ ఉపయోగిస్తాడు, దాంట్లో మళ్ళీ స్ట్రైట్గా వచ్చేదాన్ని పట్టుకుంటాడు. ఇప్పుడు మనకు ఇక్కడ ఈ అంటే ఇప్పుడు ఇప్పుడు భూమి ఉంది కదా, భూమి బల్లపరుపుగా ఉన్నదా లేకపోతే
గుండ్రంగా
గుండ్రంగా ఉంది.
గుండ్రంగా ఉన్నదా? మరి గుండ్రంగా ఉంటే గుండ్రంగా ఎందుకు తెలియట్లేదు మనకి?
అంటే విస్తారంగా ఉండదు కాబట్టి మనకు
అది ఎంత ఎంత విస్తారం అంటే ఎంత పొడుగు,
చాలా
చాలా
ఎన్నో కిలోమీటర్ల దూరం పోతే కానీ ఆ వంపు తెలియదు మనకి. ఆడుండే వాళ్ళకు కూడా అది విస్తారంగానే ఉంటుంది.
విస్తారంగానే బల్లపరుపుగానే మళ్ళా
ఆ చివరిలో ఉన్న కూడా అదే
నువ్వు ఎక్కడ పోయినా అట్లే ఉంటుంది, నువ్వు ఎక్కడ పోయినా అట్లే ఉండదు. కాబట్టి వాడి పడేది ఉండదు, వాడు అలాగే నిలబడి కూడా ఉంటాడు. అంటే ఇప్పుడు భూమి అట్లా తెలియాలిగా, భూమి గుండ్రంగా ఉన్నట్లుగా మనకు తెలియాలిగా, కానీ తెలుస్తుందంటే తెలియదు. ఎందుకు తెలియదు అంటే అది విశాలమైనటువంటిది, విశాలమైనటువంటిది కాబట్టి అది తెలియదు. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే బ్రహ్మతత్వం అనేటువంటిది ఎంత అంటే అనంతమైనటువంటిది. ఆ అనంతమైనటువంటి దాంట్లో భగవంతుడు యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమతేజంస సంభవం అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టవ్యాహమిదం కృష్ణం
ఏకాంశేన
ఏకాంశేన స్థితో జగత్. ఈ జగత్తంతా ఒకానొక ప్రదేశములో ఉన్నది అని చెప్పాడు. అంటే నీకు తెలిసిన జగత్తంతా భగవంతుని ఎంత ఎక్కడుంది? ఒకానొక ఒకానొక ప్రదేశంలో కొద్దిగా ఉంది, అంతే ఉంది. అంటే భగవంతుడు ఎంత ఉన్నాడు
ఎంత ఉన్నాడో తెలియదు.
ఓం బ్రహ్మానందంగా
చెప్పడానికి వీలు కాదు. అంతటి అంతటి స్వరూపం అది భగవంతుడు. ఏమండి, అది అనంతం, అది అనంతం, అది అనంతం నిత్యం. వీడు వీడు ఇప్పుడు ఎట్లున్నాడు? నేను ఇంత పొడుగుండాను,
అదే నిత్యం, అదే అనంతం.
వీడు ఎంత పొడుగుండాను వీడు అనుకుంటున్నాడు కదా. ఎందుకు? దేన్ని చూసి?
నన్ను
శరీరమును చూచి. వీడి శరీరమును చూసి నేను ఎంత ఉన్నాను అని అనుకుంటున్నాడు.
నేను ఇంత ఉన్నాను అనుకుంటున్నాను.
అంత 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 రావాలంటే శరీర భావన ఏం కావాలా?
పోవాలి.
ఈ శరీర భావన పోవాలా ఒకటి. రెండవది, ఈ జగత్తు కనిపిస్తోందిగా, ఈ జగత్తు సత్యమని తెలుస్తోంది. రెండు, ఈ జగత్తును గురించి చెప్పే వాక్యాలు కొన్ని ఉంటాయి, ఈ జీవుని గురించి చెప్పే వాక్యాలు కొన్ని ఉంటాయి, ఈ ఈశ్వరుని గురించి చెప్పే వాక్యాలు కొన్ని ఉంటాయి ఉపనిషత్తులో. వీటిని ఏంటంటే జీవుని గురించే చెప్పిన ఆయన అనుకోండి వాక్యాలు, వాటిని ఏమంటారంటే జీవబోధక అవాంతర వాక్యములు. ఈశ్వరుని గురించి చెప్పిన అనుకోండి ఈశ్వర బోధక అవాంతర వాక్యములు. తత్ త్వం ఉన్నాయి కదా, తత్పదార్థ బోధక అవాంతర వాక్యములు, త్వం పదార్థ బోధక అవాంతర వాక్యములు. వాటిని అవాంతర వాక్యముని అంటారు. వాక్యము ఇవంతా ఒక విషయాన్ని గురించి అర్థం చేసుకోవాలంటే నీకు అక్షరాలు ఉంటాయి. అక్షరాలు కలిస్తే పదమవుతుంది, పదం కలిస్తే పదములు కలిస్తే వాక్యం అవుతుంది. అయితే పదములు కలిస్తే వాక్యమైతే ఆ పదములు నాలుగు నాలుగు పదాలు పెట్టేసి ఒక వాక్యాన్ని చెప్పేస్తే అది వాక్యం అయిపోదు. అగ్ని నాశించతి, అగ్ని అగ్ని చేత ఆర్పుచున్నాడు, వాక్యంగా ఉందా లేదా? అగ్ని చేత ఆర్పుచున్నాడు, వాక్యం ఉందా లేదా? వాక్యము సరిపోయిందా?
వాక్యం ఉంది కానీ అర్థవంతంగా.
ఆ కాబట్టి వాక్యము చెప్పితే సరిపోదు, వాక్యానికి అర్థవంతం కూడా ఉండాలి. దానికి అవన్నీ నియమాలు ఉంటాయి. అంటే నియమాలంటే ఆకాంక్ష, యోగ్యత, సన్నిధి, తర్వాత తాత్పర్యము, ఆకాంక్ష, సన్నిధి, యోగ్యత, తాత్పర్యము, ఈ ఈ లక్షణాలు కలిగి ఉంటే అది వాక్యం అవుతుంది. ఊరికైనా వాక్యం చెప్పేస్తే అది వాక్యం కాదు. అలాగే ఉపనిషత్తుల్లో చెప్పే వాక్యాలు ఉంటాయి చూడండి, ఉపనిషత్తుల్లో కానీ వేదంలో కానీ ఏదైనా ఒక వాక్యం చెప్పారనంటే అది ఎంత అర్థవంతంగా ఉంటుంది, అంత అర్థవంతంగా ఉంటుంది. అటువంటి అర్థవంతమైనటువంటి వాక్యములతో చెప్పినటువంటిది ఇప్పుడు బ్రహ్మను గురించి చెప్తున్నారు. బ్రహ్మను గురించి చెప్పాలంటే అప్పుడు ఎట్లా చెప్పాలి దాన్ని? ఎంత ఎంత లోతుగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి, అంత వివరంగా చెప్తారు.
అవాంతర వాక్యం.
అదే అవాంతరం అంటే ఒక్కదాని గురించి చెప్తారు. అంటే జీవబోధక వాక్యములు, వీడు జీవుడు, జీవత్వం అంటే ఏమిటి అనే దాన్ని వివరిస్తాయి కొన్ని వాక్యాలు. ఈశ్వరుడు అని వివరిస్తాయి కొన్ని వాక్యాలు. తర్వాత ఈ ప్రపంచం దీని గురించి వివరిస్తాయి కొన్ని వాక్యాలు. ఇప్పుడు మీకు శరీరం ఉందిగా, మీకు శరీరాలు ఎన్ని శరీరాలు ఉన్నాయి? ఒకటి ఉంది శరీరం. కానీ
శరీరాలు.
స్థూల శరీరము, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అవి మీకు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండేది అవే కదా ఏంటది. కానీ శాస్త్రం నీకు ఒక శరీరం అని చెప్పదు, నీకు రెండు శరీరములు ఉన్నాయి. ఏమిటా శరీరం అంటే, ఈ శరీరముతో కలిగి ఉండుట ఒక శరీరం, రెండవది ఈ సృష్టిని కలిగి ఉండుట, సృష్టి అంతా నీ శరీరమే, అది రెండవ శరీరం. నువ్వు ఈ శరీరముతో ఉండుటను తీసుకుంటావా, ఆ శరీరంతో ఉండుటను తీసుకుంటావా అని అంటే, వివేకవంతుడైనటువంటి వాడు ఏం చేస్తాడంటే ఈ రెండు శరీరాలు నావే, ఈ రెండు శరీరాలలో ఉన్నది నేనే. అర్థమవుతుందా? రెండు శరీరాలు ఉన్నాయి, మీకుండేటువంటివి రెండు శరీరాలు. ఆ రెండు శరీరాల్లో మనం ఏం చేస్తున్నాము? ఈ శరీరం అంటే ఏమని కూడా మనము తెలుసుకోకుండా ఈ శరీరముతో బయట ఉండేటువంటి వాటిని పట్టుకుంటున్నాం. కానీ ఈ శరీరము, ఈ విశ్వరూపంగా ఉండేటువంటి శరీరము ఏదైతే ఉన్నదో ఈ రెండు నావే, నావే. ఈ శరీరం కూడా నాదే, ఈ శరీరం కూడా నాదే. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూత్వాచ్ఛ సర్వత్ర సర్వేంద్రియాణాం నచాసంగతం నైవ ముక్తే నమేయః చిదానందరూప శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర. ఏమండి విభుత్వాచ్చ సర్వత్ర అన్నాడు కదా. ఏమే అహం నేను, నిర్వికల్ప నేను వికల్పం చెందేవాడును కాదు, నిరాకార రూప నాకు ఒక రూపం అనేటువంటిది లేదు. కుర్చీ లేదా మీకు? కుర్చీ ఉంది చూడండి, కుర్చీ కూర్చోండి. నిరాకార రూప, ఆకారం అనేది లేదు. విభుత్వాచ్చ సర్వత్ర, ఈ సర్వమునకు విభువు, విభువు అంటే ప్రభువు, ఈ సర్వము, ఈ సర్వానికి ప్రభువు అంటే ఈ సర్వమంతా నా శరీరం చెప్పాడు. విభుత్వాచ సర్వత్ర.